దేవునికి మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ప్రభువు పేరిట మీ అందరికీ కూడా శుభాభి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని యొక్క పరిశుద్ధమైన లేఖనాన్ని మనం చదువుదాం. నెహెమ్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదవ వచనం. మరియు అతడు వారితో ఇట్లనెను, క్రొవ్విన మాంసము భక్షించుడి, మధురమైన దాని పానము చేయుడి, ఇది వరకు తమ కొరకు ఏమియు సిద్ధము చేసుకొనని వారికి వంతులు పంపించుడి. ఏలయనగా ఈ దినము మన ప్రభువునకు ప్రతిష్ఠితమాయెను. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీయులతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటంటే, మనము ఆనందించుట వలన బలం పొందుకుంటాం అని దేవుడి రోజు మనతో మాట్లాడుతున్నాడు. ఆనందించడం వలన మనం బలము పొందుకుంటామని. ఇది నెహెమ్యా కాలంలో ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెబుతున్నటువంటి ఒక విషయం. ఇది దేవుడు మన కొరకు సిద్ధపరిచిన దినం, పరిస్థితి చేయబడినటువంటి దినం. కనుక మీరు దుఃఖపడొద్దు, మీరు దేవుని యందు ఆనందించి బలము పొందుకుంటారు అని దేవుడు చెబుతున్నాడు. అంటే ఈరోజు మనం బలం ఎలా వస్తుంది మనకి? చాలామంది అనుకోవచ్చు, నేను బాగా తింటే బలం వస్తుంది అని, నేను బాగా బలంగా మంచి ఫుడ్ తింటే బలం వస్తుంది, లేదా మంచిగా అన్ని జ్యూసులు తాగితే బలం వస్తుంది, లేదా నేను జిమ్కి వెళ్తే బలం వస్తుంది. ఈ రకంగా మనం ఏం ఏం చేస్తే బలం వస్తుందో మనం ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ వాస్తవంగా మనం అసలైన బలం ఎలా పొందుకుంటామంటే, దేవుడు చెబుతున్నాడు, యెహోవా యందు ఆనందించుట వలన మనం బలం పొందుకుంటాము అని. నిజంగా మీరు దుఃఖపడొద్దు అని చెప్తున్నాడు దేవుడు. ఒకవేళ నువ్వు దుఃఖపడుతున్నావేమో, ఏదైనా పరిస్థితి బట్టి బాధపడుతున్నావేమో, కృంగిపోయి ఉన్నావేమో, దేవుడు అన్నాడు దుఃఖపడొద్దు, బాధపడొద్దు, కృంగిపోవద్దు. దేవునిని బట్టి నువ్వు సంతోషించు, ఆనందించు, నువ్వు బలాన్ని పొందుకుంటావు, శక్తిని పొందుకుంటావు అని దేవుడు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న రీతిగా నిజంగా మనం ఎప్పుడు బలవంతులం అవుతాం తెలుసా? క్రీస్తులో మనం ఆనందించడం మనం నేర్చుకుంటే, క్రీస్తులో మనం సంతోషించడం నేర్చుకుంటే మనం అది మనకి బలాన్ని ఇస్తుంది, అది మనకి శక్తిని ఇవ్వగలిగిద్దంట. ఈ సీక్రెట్ చాలామందికి తెలియదు. ఎవరైతే క్రీస్తులో దేవునిలో ఆనందిస్తారో, సంతోషిస్తారో అది వారికి నూతన బలాన్ని, నూతన శక్తిని దేవుడు వారికి అనుగ్రహించేలా చేస్తాడు. మనం క్రీస్తులో ఆనందించాలి, లోకంలో కాదు. గుర్తుపెట్టుకోండి, లోకంలో నువ్వు ఆనందిస్తే ఇంకా బలహీనుడు అయిపోతావు, బలహీనురాలు అయిపోతావు. క్రీస్తులో నువ్వు ఆనందించగలిగితే నువ్వు బలవంతుడు అవుతావు, బలవంతురాలుగా నువ్వు జీవించగలుగుతావు. బైబిల్ చెప్తుంది, వాక్యం చెప్తుంది. ఎందుకంటే యెహోవా కొరకు ఎదురు చూసేవారంట నూతన బలాన్ని పొందుకుంటారంట, నూతన శక్తిని పొందుకుంటారంట. ఎందుకనంటే ఈ దేవుని కొరకు ఎదురు చూస్తున్నారు కనుక, ఆయనలో ఉండడానికి ఇష్టపడుతున్నారు కనుక, ఆయనలో ఆనందించడానికి ఇష్టపడుతున్నారు కనుక వారికి అది బలాన్ని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది అని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మనం బాగా చూస్తూ ఉంటాం అడ్వర్టైజ్మెంట్లో కూడా, Boost is the secret of my energy అని. అంటే వాస్తవంగా బూస్ట్ అనేది మనకి శక్తిని ఇస్తుందో లేదో తెలియదు, కానీ ఎన్ని డబ్బాలు అయిపోయినా, ఎన్ని బాక్సులు అయిపోయినా అది నీకు బలాన్ని ఇస్తుందో శక్తిని ఇస్తుందో నాకు తెలియదు. కానీ నిజంగా నీకు శక్తిని ఇవ్వగలిగేది, బలాన్ని ఇవ్వగలిగేది ఒక మాట ఈరోజు దేవుడు నీకు చెప్తున్నాడు. క్రీస్తులో నువ్వు ఆనందిస్తే, దేవునిలో నువ్వు సంతోషించగలిగితే అది నీకు బలమునివ్వగలదు. అందుకనే పౌలు కూడా చెబుతాడు, ఫిలిప్పీకి సంఘానికి చెప్తాడు, మీరు ఆనందించండి. ఎక్కడ ఎవరిలో ఏ విధంగా అంటే ప్రభువునందు అంటాడు. మరలా చెబుతున్నాను, మీరు ఆనందించండి ప్రభువునందు అంటాడు. అంటే మన ఆనందం ప్రభువునందే ఉండాలి. దేవుని యందే మనం ఆనందించేవారుగా, ఎంజాయ్ చేసేవారుగా నువ్వు ఉండగలిగితే నువ్వు చాలా బలవంతుడు అవుతావు, శక్తిమంతురాలు అవుతావు. కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నావు, బలహీనురాలు అయినా పర్లేదు, నువ్వు శక్తిహీనుడు అయినా పర్లేదు, ఈరోజు దేవునిలో ఆనందించడం నేర్చుకో, క్రీస్తులో సంతోషించడం నేర్చుకో. లోకంలో కాకుండా, లోక విధానాల్లో సంతోషించడం కాకుండా నువ్వు క్రీస్తులో ఆనందించడం, క్రీస్తులో సంతోషించడం నీకు చేతనైతే గనక నీకంటే బలవంతులు ఎవరుండరు, నీకంటే శక్తిమంతులు ఎవరుండరు. కనుక నీకు బలాన్ని ఇచ్చేది, నీకు శక్తిని ఇవ్వగలిగేది దేవునిలో ఆనందించే ఒకే ఒక్క విషయం మాత్రమే. కనుక ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడు, మనం దేనిలో ఆనందిస్తున్నాం, దేనిలో సంతోషిస్తున్నాం? చాలామంది లోకంలో సంతోషిస్తున్నారు, ఆనందిస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి వారు బలహీనులుగా మారిపోతున్నారు, రోగులుగా మారిపోతున్నారు, భయంకరమైనటువంటి వ్యసన పరిస్థితులకు వారు దిగజారిపోతున్నారు, లేవలేని స్థితికి వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడి రోజు నీకు చెప్తున్న ఒక సీక్రెట్ ఏంటో తెలుసా? క్రీస్తులో నువ్వు సంతోషించి ఆనందించగలిగితే, దేవునిలో నువ్వు ఆనందంగా బ్రతకగలిగితే నీకు అది బలమును, శక్తిని, సామర్థ్యాన్ని ఇవ్వగలిగేది ఆ ఒక్కటి మాత్రమే. కనుక ఈరోజు నుంచి అయినా నీ జీవితం లోకంలో విడిచి, లోక విధానాలను విడిచి క్రీస్తులో ఆనందించడం, ఆయన సన్నిధిలో ఆనందించడం, ఆయన స్తుతించుట్లో ఆనందించడం, ఆయన ఆరాధించుట్లో ఆనందించడం, ఆయన కొరకు ఏదైనా చేయడానికి ఆనందించడం, ఆయన పని చేయడానికి, పరిచర్య చేయడానికి, అందులో నువ్వు ఆనందాన్ని వెతుక్కుంటే నువ్వు చాలా బలవంతుడిగా, శక్తిమంతుడిగా, శక్తివంతురాలిగా, బలవంతురాలిగా నువ్వు ఉండవు. అదే ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న ఆత్మీయమైనటువంటి మాట. ప్రార్థన చేసుకుందామా దేవుని సన్నిధిలో? నిజంగా ఎలాంటి సంతోషం నీకుందా? ఎలాంటి ఆనందం నీకుందా? ఇలాంటి ఆనందం ఉన్న ప్రతి వ్యక్తి బలవంతుడిగానే ఉంటాడు, శక్తివంతుడిగానే ఉంటాడు. కనుక ప్రభువునందు ఆనందించడం వల్ల మనం బలం పొందుకుంటాం అనే విషయాన్ని ఈరోజు నువ్వు గ్రహించాలి, గమనించాలి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, ఈరోజు నీ సన్నిధిలో నిజమే ప్రభు, ఈ లోకంలో ఆనందించి అనేక మంది బలహీనులుగా మారిపోతున్నారు. కానీ వాక్యం చెబుతుంది, నిన్ను బట్టి సంతోషిస్తే, నీలో ఆనందిస్తే మేము బలం పొందుకుంటామని. కనుక నీలో ఆనందించి, నీలో సంతోషించి, నీవు ఇచ్చే బలాన్ని పొందుకునే కృపను మందరికీ కూడా దయచేసి సహాయం చేయమని యేసు నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.